హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఉద్యోగులకు పెన్షనర్లకు సంబంధించిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటు, EPFO ఖాతాదారులకు గుడ్ న్యూస్, భారీగా పెరగనున్న పెన్షన్ అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక కేంద్రంలోనే మోడీ ప్రభుత్వం ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటు దిశగా ప్రయత్నాలు ప్రారంభించిందని వార్తలైతే అందుతున్నాయి. సుదీర్ఘకాలంగా ఉద్యోగులు, పెన్షన్దారులు వేతన సంఘం ఏర్పాటుకు డిమాండ్ చేస్తున్నాయి. ఈ సంవత్సరం చివరి నాటికి ఏడవ వేతన సంఘం ముగియనుంది. ఈ నేపథ్యంలోనే ఎనిమిదవ వేతన సంఘం రెండు వేల ఇరవై ఐదులో ప్రారంభమైతే రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటో తేదీ నుంచి అమల్లోకి వస్తుందని ఉద్యోగులు అంచనా వేస్తున్నారు. ఈ నేపథ్యంలో నూతన వేతన సంఘం త్వరగా ఏర్పాటు చేస్తే సిఫార్సులు త్వరగా కేంద్రానికి అందడంతో పాటు ఉద్యోగులు, పెన్షన్దారులకు సకాలంలో వేతనాల మొత్తం పెరిగే అవకాశం ఉంటుందని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. ఇదిలా ఉంటే కేంద్రంలోనే మోడీ ప్రభుత్వం గతంలోనే ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటు దిశగా అడుగులు ప్రారంభించింది. ఈ నేపథ్యంలోనే ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటు చర్యలు మొదలు పెడుతున్నట్లు సూచనలు అందుతున్నాయి. దీనికి సంబంధించి నూతన ఎనిమిదవ వేతన సంఘం సవరణల కారణంగా ఉద్యోగుల ప్రాథమిక వేతనానికి వర్తించే ఫిట్మెంట్ ఫ్యాక్టర్ వేతనం పెరుగుదలకు కారణం అవుతుందని భావిస్తున్నారు. ఎనిమిదవ వేతన సంఘం రెండు పాయింట్ ఎనభై ఆరు ఫిట్మెంట్ ఫ్యాక్టర్ను ప్రవేశపెట్టవచ్చని ప్రస్తుతం అందుబాటులో ఉన్న సోర్సెస్ ద్వారా తెలుస్తుంది. ఇక ప్యూన్లు, అటెండర్లకు గతంలో పద్దెనిమిది వేలుగా ఉన్న మూల వేతనం యాభై ఒక్క వేల నాలుగు వందల ఎనభైకి పెరిగే అవకాశం అయితే ఉంటుంది. ఇక లోయర్ డివిజన్ క్లర్కులకు మూల వేతనం పంతొమ్మిది వేల తొమ్మిది వందల నుంచి యాభై ఆరు వేల తొమ్మిది వందల పద్నాలుగుకి పెంచే అవకాశం అయితే ఉంది.